శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రత్యేకంగా 2025 సెప్టెంబర్ 19 అనగా శుక్రవారం. ఈరోజు మకర రాశి వారికి భూమి కింద కాళ్ళు దగ్గర కంపించినట్లుగా అనిపించేటువంటి సంఘటన వీరికి ఈరోజు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తాయి. ఈరోజు మనం అద్భుతమైనటువంటి, అసాధారణమైనటువంటి మరియు భయంకరమైనటువంటి సంఘటన గురించి తెలుసుకోబోతున్నాం. మరి 19 శుక్రవారం మకర రాశి వారికి జీవితంలో వీరు ఎప్పుడూ ఊహించని విధంగా అపూర్వమైనటువంటి ఘటన జరగబోతుంది. ఇది ముఖ్యమైన విషయం తెలిస్తే మీ కాళ్ళ కింద ఉన్నటువంటి భూమి కూడా కంపించినట్లంతా పని అవుతుంది. అసలు ఎందుకని వీరికి ఆ పని ఈరోజు ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి? మరి మకర రాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది? ఏ అసాధారణమైనటువంటి సంఘటనలు ఎందుకు వస్తాయి? మరి వీరికి వీరి యొక్క గ్రహస్థితిలో ప్రభావం ఏ విధంగా ఉంటుంది? మరి వాటి వల్ల వీరు ఏమన్నా లాభపడేటువంటి సూచనలు ఉన్నాయా? లేదా ఏదైనా నష్టాలు జరిగేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అసలు వాటి వల్ల వీరికి ఏ విధంగా ఉంటుంది? అన్ని విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, మొత్తాన్ని వివరంగా చూడండి. ఇప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో క్లియర్గా అర్థమవుతుంది. మరియు మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, మరియు శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, మరియు ధనిష్ట నక్షత్రము 1, 2 పాదం. ఈ పాదాల్లో జన్మించిన వారు, ఈ నక్షత్రాల్లో పుట్టిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. ముఖ్యంగా మకర రాశి వారు ఎప్పుడూ కూడా గమ్యానికి కట్టుబడి ఉంటారు. మితిమీరిన ఆలోచనలు వీరు ముందుకు వచ్చినా సరే వాటిని తీసుకొని పక్కకు వెళ్ళిపోతారు. నూతన అవకాశాలకు జాగ్రత్తగా పరిశీలిస్తారు. బాధ్యతలు చాలా తక్కువగా ధ్వజించరు. అంటే కొంతమేర ఆత్మవిశ్వాసం, గంభీర భావాలు కలిగి ఉంటుంది. వీరు ఒక పని కనుక అనుకున్నారంటే ఆ పని అయ్యేదాకా మనసొప్పదు. లేడికి లేచిందే మూడు కాళ్ళు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. మరి వీరికి కొంతమేర చికాకులు, నష్టాలు కూడా కొంచెం జరుగుతుంటాయి. ముఖ్యంగా చూస్తే ఉదాహరణకు గణేష్ అనే వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఉద్యోగంలో 45 ఏళ్ల వయసులో కూడా జీవితంలో ప్రతి నిర్ణయానికి శ్రద్ధగా తీసుకునేవారు. ప్రస్తుత పరిస్థితుల్లో తమ జీవితానికి ఒక అప్రత్యక్ష సంఘటన కూడా ఎదురయ్యేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి ఈ యొక్క 45 ఏళ్ల వయసు. ఎందుకంటే వీరికి ఉండేటువంటి ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే గణేష్ అనే వ్యక్తి ఒక కొత్త వ్యాపారంలో ఒప్పందం కుదుర్చుకునేందుకై కృషి చేయబోతున్నారు. కొన్ని రోజులుగా కొంతమంది మధ్య అనుమానాలు పెరుగుతున్నాయి. ఆస్పద పరిస్థితుల మధ్య అనూహ్య సంఘటనలు జరిగేటువంటి సిద్ధంగా కనబడుతున్నాయి. ఉదాహరణకి ఒప్పందం నాతో ఎంతో ముఖ్యమైనది, కానీ ఈ రోజుల్లో ఏదో అనిశ్చిత పరిస్థితులు ఉందని ఆలోచిస్తుంది అని కూడా ఉంటుంది. అంటే వేరే స్త్రీ పరంగా కానీ వేరే స్నేహితుడితో పాటు కలిసి ఏదైనా వ్యాపారం మొదలు పెడదామని కూడా ఆలోచన కూడా ఉంది. మరి ఇది ఊహించిన సంఘటన ఎందుకు జరుగుతుందంటే 2025 19 శుక్రవారం మధ్యాహ్నం గణేష్కి ఒక ఫోన్ కాల్ రిసీవ్ చేస్తారు. మరి కాల్ నుంచి చేసేటువంటి వ్యక్తి వేరే వ్యక్తి అయి ఉంటాడు. ఆ వ్యక్తి మరి గణేష్ గారు మీరు నమ్మినటువంటి, స్నేహంగా విశ్వాసించినటువంటి లేదా పార్ట్నర్షిప్లో వెళ్ళినటువంటి వ్యక్తి అయి ఉంటాడు. మీ వ్యాపార భాగస్వామిగా మారిన వ్యక్తి కాదు, మీ వ్యాపార సంక్షోభానికి కారణమైన వ్యక్తి అని చెప్తాడు ఆ వ్యక్తి. అది విని మీకు ఒక్కసారిగా మానసిక ఒత్తిడి, మానసిక ఇబ్బంది ఏర్పడుతుంది. మరి ఎలా నా జీవితంలో ఎంత కష్టపడినా ఎంత తప్పుడు వ్యక్తి నా జీవితంలోకి ఎలా వచ్చాడు, మరి నేను ఎలా నమ్ముతానని ఊహించలేదు అని తను చాలా బాధపడతాడు. ఆ నమ్మిన తర్వాత అతని భూమి కింద కాళ్ళు కంపించినట్టుగా అయిపోతుంది. ఒక్కసారిగా మనసు తేలిక ఒక అగాధంలోకి వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది. మైండ్ ప్రశాంతత ఉండదు, ప్రశాంతత లేకుండా చికాకులోకి అవుతుంది. ముఖ్యంగా వీరికి ఉండేటువంటి అవకాశం కాబట్టి గణేష్ గారు నిలబడలేని అనుభూతి అనుభవిస్తారు. మరియు నిజాయితీగా నిజానికి తన కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అనిపించినా అది భయంకర అనుభూతి కూడా జరగవచ్చు. ఎందుకంటే ఈరోజు వీరికి శనిగ్రహ ప్రభావము వీరి యొక్క గత తప్పులకు ప్రతిఫలంగా నిలబడబోతుంది. మరి గురుగ్రహము వీరికి రహస్యాలు వెలుగులోకి రావడానికి వస్తుంది. మరి మంగళగ్రహము వీరికి సంబంధాల్లో ఉద్రిక్తతకి నిలబడుతుంది. ఈరోజు మీరు గతంలో ఎంపికలుగా ఫలితాలు ఎదుర్కొంటున్నారు. మీ ముందున్నటువంటి కష్టాలు ప్రశాంతంగా స్వీకరించండి అని పూర్తిగా మీ ముందుకు వచ్చేటువంటి అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇటువంటి సమయంలోనే పూర్తి వ్యతిరేకాలు, పూర్తి ఇబ్బందులు అయితే కూడా కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. మరి నష్టాలు ఏ విధంగా ఉంటాయి? మరి నమ్మినటువంటి వ్యక్తి ఏ విధంగా వీరిని మోసం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి? ఎందుకని వీరికి ఇలాగే జరుగుతుందని చెప్పి చూస్తే, వీరు ఒక వ్యాపార రంగంలోనే కాదు, గతంలో ఎంతో యాక్టివ్గా, ఎంతో ఉత్సాహభరితంగా చేసినటువంటి కొన్ని పనులు కూడా పూర్తి బద్ధకంతో చేయడం వలన వీరికి పూర్తిగా నష్టాల బాటలోకి అవుతున్నాయి. వీరు ప్రశాంతంగా దైవ దర్శనం, దైవయాత్రలు, దైవ పూజ చేసుకుంటే వీరికి ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు ఉండవు. చేసేటువంటి పని మీద శ్రద్ధ పెడితే అన్నీ కూడా మంచిగా జరుగుతుంది. మరి నిజమైన వ్యక్తులను గుర్తించడం, మరి నిజమైన అవకాశాలను గ్రహించడం వీరికి ఉండేటువంటి తెలివి.
అది వీరికి ఈ యొక్క సంఘటన వలన వీరికి నిజమైనటువంటి వ్యక్తులు ఎవరు, మనల్ని నష్టపెట్టేటువంటి వ్యక్తులు ఎవరని కూడా పూర్తిగా ఒత్తిడి కలిగించేటువంటి మార్గాలు కూడా కొద్దిగా కనపడుతూ ఉన్నాయి. మరి చూస్తే మరి మీకు దీని వలన ఆర్థికంగా నష్టాలు ఎక్కువ అవుతాయి. మరి తప్పిన ఒప్పందాల పట్ల మీకు మానసిక ఒత్తిళ్లు, నమ్మకం కోల్పోవడం జరుగుతుంది. సామాజిక స్థితి నష్టం అవడం కూడా జరిగేటువంటి మార్గాలు కూడా కొంచెం కనిపిస్తాయి. మరి ఈ యొక్క అనూహ్య సంఘటన నాకు ఎంతో బాధ కలిగించింది. ఇప్పటి వరకు నమ్మిన వ్యక్తులపై నమ్మకం పూర్తిగా ముడిపడిందని మీరు భావిస్తుంటారు. ఇటువంటి సమయంలోనే మీరు పూర్తిగా ఒక చికాకులు ఇబ్బందుల్లోకి వెళ్తున్నటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీ యొక్క వ్యాపార భాగస్వామిగా మారినటువంటి వ్యక్తి కాదు, మీ వ్యాపారంలో సంక్షోభానికి కారణమైన వ్యక్తి అని మీరు తెలిసినప్పుడు మీకు పూర్తి చికాకు అవుతుంది. ఈ వార్త కొంచెం అనిశ్చితంగా నమ్మకం ముక్కలైనట్టుగా అనిపిస్తుంది. ఇది మీకు కొద్దిగా చికాకులుగా కూడా అనిపిస్తూ ఉంటుంది. కొన్ని అడ్డంకులు మరియు కొద్దిగా అస్పష్ట ప్రచారం మధ్య గందరగోళ పరిస్థితులు నిన్ను నిజానికి నమ్మలేని వ్యక్తులుగా రహస్య ప్రణాళికలో కూడా వెలుగులోకి తీసుకువెళ్తుంది. మరి ఎవరైతే సాఫ్ట్వేర్ కంపెనీలలో మధ్యస్థ ఉద్యోగిగా ఉన్నారో, గత కొన్ని రోజులుగా కొత్త వ్యాపార ఒప్పందాల అవగాహన పెంచుకునేందుకే కొంచెం కృషి చేస్తున్నారో వారి విషయంలో కూడా నమ్మకమైనటువంటి వ్యక్తులే వారిని పూర్తిగా దెబ్బతీసి వారిని పూర్తిగా ఇబ్బందుల్లోకి తోసేసేటువంటి అవకాశాలు కూడా మరింత బలంగా, మరింత ఇబ్బందిగా కూడా మీకు కనపడుతూ ఉన్నాయి. ఇవి వీరికి జరిగేటువంటి అవకాశాలను ఇంకా ఇంకా కూడా ఇబ్బందులు కలిగిస్తున్నాయి. కాబట్టి ఇలాంటి సమయంలోనే మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉంటేనే మంచిది. మరి ఇప్పటి వరకు అనూహ్య సంఘటనలు నీకెంతో బాధ కలిగించినా, ఇప్పటి వరకు నమ్మిన వ్యక్తులపై నమ్మకం పూర్తిగా ముడిపడి ఉందని మీరు భావించినా, మరి కొన్ని పాటించవలసినటువంటి జాగ్రత్తలు కూడా ఉన్నాయి. ఆర్థిక ఒప్పందాలు నిపుణులతో సలహాలు పరిశీలించడం మంచిది. మరి యొక్క మిత్రుల యొక్క సలహాలు, నమ్మకమైనటువంటి వ్యక్తుల యొక్క సలహాలు పొందడం కూడా మరింత ఉత్తమం. మరి స్థిరమైన ధ్యానము తద్వారా మానసిక శాంతిని పెంపొందిస్తుంది. మరి మీరు కూడా గణేష్ గారి మాదిరిలానే చైతన్యంగా మరి రావాలి ముందుకి. ఏదైనా ఒక నిపుణుని యొక్క సలహాలు తీసుకోవడం మంచిది. మరి మీరు ఎప్పుడూ కూడా ఆందోళనలోకి నిర్ణయాలు తీసుకోవద్దండి. ఒక నిర్ణయమైన దృఢమైన నిర్ణయం తీసుకుంటే మరింత ఉత్తమం. కాబట్టి ఇటువంటి సమయంలోనే కుదిరితే వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ చేసుకోవడం, మరి వీలైనంత వరకు లక్ష్మీ నరసింహస్వామి వారికి పూజ చేసుకోవడం కూడా మకర రాశి వారికి మరింత అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కుతుంది. మరి ఈ రోజున మీకు శుక్రవారం కాబట్టి మకర రాశి వారికి ఎదురయ్యేటువంటి ఊహించినటువంటి సంఘటనల వలన మరి భూమి కనబడినట్టు కనిపించిన భావోద్వేగ సంక్షోభం కూడా మీకు ఏర్పడుతుంది. మరి జాగ్రత్త, మరి స్థిరంగా ముందుకు సాగితే తప్పనిసరిగా మీకు అన్నీ కూడా మంచిగా నిలబడతాయి.
కాబట్టి మీకు ఏ పనైనా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని చేస్తే మరింత ఉత్తమం. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇది మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఏ విధంగా చేయాలని తెలుసుకునేటువంటి వీడియో కనుక అందరూ ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయాలి మరియు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.